చెప్పరా, నా కుక్కను ఏం చేశావో చెప్పు, లేకపోతే రోడ్డు రోలర్తో నిన్ను తొక్కిస్తాను.
చెప్పరా, కుక్కను ఏం చేసావరా? కొంపదీసి వండుకు తినేసావా?
లేకపోతే సారా కోసం ఏ కొట్లో అయినా తాకట్టు పెట్టేశావా? చెప్పరా, చెప్పు.
నా మాట నమ్మండి అమ్మా, మన కుక్క గారిని షికారుకు తీసుకెళ్లి వస్తా ఉంటే దారిలో ఒక ఆడకుక్క ఎదురొచ్చి కన్ను కొట్టిందమ్మా. అంతే, మన కుక్క గారు నా చెయ్యి కరిసేసి దాని వెంటబడిపోయారమ్మా.
షటప్! నా కుక్క అటువంటిది కాదు. నేను ఉండగా అది మరో కుక్క వెంట ఎందుకు పడుతుంది?
అమ్మగారు, మీకు తెలుగు సరిగా రాకపోవడం వల్ల మీరన్న వాక్యానికి చాలా దారుణమైన అర్థం వస్తుందమ్మా.
అసలు నా అనుమానం అది నిజమే ఉంటది.
షటప్!
నోరు మూసుకో.
మేనేజర్ గారు, నేనన్న దాంట్లో ఏదైనా తప్పిదనము ఉన్నదా?
అమ్మా, మీరు అన్నదానికి అర్థం తెలుసుకున్నారంటే మీరు ఆత్మహత్య చేసుకుంటారు. వద్దులేండి, కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది.
అదంతా నాకు అనవసరం. సాయంత్రంలోగా నా కుక్క నా దగ్గర ఉండవలేను, లేకపోతే చెయ్యను.
డిస్మిస్ చేస్తారమ్మా?
నిన్ను నా కుక్కలాగా పెంచుకుంటాను, నా కుక్క పనులన్నీ నీతో చేయించుకుంటాను.
అమ్మో, కుక్కకు చాకరీ చేసేసరికి ఈ జీవితం మీద విరక్తి పుట్టింది. ఇక ఆ కుక్క చేసే పనులే చేస్తే అమ్మ బాబోయ్. అమ్మా, తమరి కుక్క ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొస్తాను.
That's good, go.
నమస్కారం.
నమస్కారం.
నా పేరు బాదరబంది వరప్రసాద్. షార్ట్ కట్ లో అయితే బావా. మీ మున్సిపల్ మార్కెట్ కాంట్రాక్టర్ని.
కూర్చోండి.
Thanks. రమ్మన్నారట.
మీరు ఏ పైటలో ఉంటారు?
పైటలోనా? సాధారణంగా పైటలో మనుషులుండరే.
పైట కాదమ్మా తల్లి, పేట పేట అనాలి.
ఓ, అదే, ఏ పేటలో ఉంటున్నారు?
భవానీ నగర్.
ఆహా, లుక్ మిస్టర్ బావా, మేము మున్సిపాలిటీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేయాలనుకుంటున్నాం. ఈ విషయంలో మీరు నాకు శోభనం చెయ్యాలి.
శోభనమా? అయ్యో, నేను అలాంటి పనులు చేయనండి.
What? Municipal contractor why ఉండి ఫంక్షన్ చేస్తున్నాం, హెల్ప్ చేయమంటే చెయ్యనంటావా?
హెల్పా? ఇందాక శోభనం అన్నారు.
అవును, అదే.
అయ్యో, హెల్ప్ అంటే సహాయం అమ్మా, శోభనం కాదు.
మరి శోభనము అంటే ఏమిటి?
అదొక టైప్ ఆఫ్ భోజనంలేండి. అసలు విషయం చెప్పండి. నా హెల్ప్ కావాలంటారా?
Yes yes.
చెప్పండి మేడం, ఏం చేయమంటారు? పందిరి వేయమంటారా? కుర్చీలు వేయమంటారా? వచ్చిన అతిథులందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వమంటారా? మీరేం చెప్పినా చేస్తాను మేడం.
అదేమి వద్దు, కొంచెము డబ్బును డొనేషన్ గా ఇవ్వండి. ఏమైనది?
మొన్ననే మేడం పెద్ద జబ్బు చేసి ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశాను. నేనే మిమ్మల్ని అప్పు అడుగుదాం అనుకున్నాను మేడం, కానీ మీ దగ్గర అప్పు తీసుకోవడం బాగోదు కనుక వార్షికోత్సవానికి సంబంధించిన పనులు ఏదైనా చేయించుకుని మీరే పావలో పరకో ఇప్పించండి మేడం.
నో నో నో, ఇందులో బలాత్కారం ఏమీ లేదు. క్యాషువల్ గా అడిగాము. మీకు వీలు ఉంటేనే ఇవ్వండి, లేకపోతే వద్దు. ఫంక్షన్ మాత్రం తప్పకుండా వచ్చి కూల్ డ్రింక్స్ తాగి వెళ్ళండి.
భలేవారే మేడం, మీరు పిలిస్తే రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను, కూల్ డ్రింక్స్ తాగుతాను. వస్తాను మేడం, బాయ్.
అందరికీ నమస్కారం. మన పురపాలక సంస్థ రజతోత్సవాల సంబరాల్లో ఆఖరి అంశంగా ఈ రోజు ఏర్పాటు చేసిన వినోద కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మున్సిపల్ కమిషనర్ శ్రీమతి ఉషా సన్యాల్ గారిని ప్రార్థిస్తున్నాను.
మన పురపాలక సంస్థకి 25 వర్షములు నిండినవి. అందులకే ఈనాడు మనమందరము రజస్వల ఉత్సవము చేసుకొనుచున్నాము.
రజస్వలంటే సమర్థటం మేడం. మనమంతా ఇయ్యాల ఈ రోజు రజతోత్సవాలు జరుపుకుంటున్నామనే మేడం గారి అభిప్రాయం.
Yes, I feel that it is a privilege to celebrate silver jubilee function of this municipality during my period. ఈ శుభ సందర్భంలో మనమందరము గుండీలు విప్పుకొని ఆనందముగా పాటలు పాడాలి.
గుండె నింపుకొని కాదు మేడం, మనమంతా గుండెల నిండా ఆనందాన్ని నింపుకొని ఖుషీమత్ చేసుకోవాలనే మేడం గారి అభిప్రాయం.
అదే, మనమందరము మన పాదాలు మర్చిపోయి
హోదాలు మర్చిపోయి
వినోద కార్యక్రమంలో పాల్గొనవలసినదిగా కోరుతున్నాను. What is this? ప్రతి సంవత్సరం మార్కెట్ కాంటాక్ట్ వరప్రసాద్ కి ఇస్తున్నారా?
మేడం, ఇంతకు ముందున్న మున్సిపల్ చైర్మన్ లంచగొండి. ఆయనకి లంచం ఇచ్చి వరప్రసాద్ ప్రతి సంవత్సరం తనకే కాంట్రాక్ట్ వచ్చేలా చేసుకుంటున్నాడని మన స్టాఫ్ చెప్పుకుంటున్నారు.
You mean bribe? No, no, it is very bad practice. I look after this matter.
గారి మాట విని నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా అన్నారా కమిషనర్ గారు?
అవునయ్యా.
కమిషనర్ గారి రేట్ ఎంత?
చచ్చా, ఆవిడ అలాంటి మనిషి కాదయ్యా, చాలా పవిత్రురాలు.
అబ్బా, నా ఉద్దేశం అది కాదండి, లంచం రేట్ ఎంత అని.
ఆవిడ లంచానికి లొంగే ఘటం కాదు.
అయితే ఆవిడ వీక్ పాయింట్ ఏంటో చెప్పండి.
వీక్ పాయింట్ ఏమిటంటే ఆవిడికి తన కుక్క అంటే వాళ్ళ మా అభిమానం.
చాలు, కుక్క శాస్త్రం క్షుణ్ణంగా తెలిసిన వాడిని కుక్కతో కొడతా.